రాంగ్ రాంగ్ లాంగ్ రన్నా. కూర్చో.
పెద్ద
చెప్తారు. కొంచెం స్లోగా ఏమని చెప్పు. మళ్ళీ మళ్ళీ రాదు.
నా పేరు యుగంధర్ రెడ్డి. మా ఊరు గుండ్లపల్లి, gangavaram మండలము. గుండ్లపల్లి, కొత్తూరు అనే రెండు గ్రామాలకి సీసీ రోడ్ శాంక్షన్ అయింది. రెండు కిలోమీటర్లు దో కంప్లీట్ అయింది. స్టార్టింగ్లో వచ్చి ఒక నూరు మీటర్లు ఇది మూడు కుటుంబాల వల్ల ఆగిపోయి గొడవలు పడి ఇప్పుడు పూర్తిగా రోడ్డుకే కూసాలు నాటేసి దారే లేకుండా చేసినారు. దానికి ఎన్నిసార్లు అధికారుల వరకు తీసుకొని పోయినా వాళ్ళు పరిష్కరించలేదు. తీరా ఈరోజు మధ్యలోకే దా కూసాలు నాటేసి స్కూల్ పిల్లలకు కానీ PALAMANERకు పోయే వాళ్ళకి కానీ ఎవరికి దారి సమస్య అనేది పూర్తిగా అక్కడ వెహికల్స్ పోలేకుండా చేసినారు. దయచేసి దరిక అధికారులు వాళ్ళపై చర్యలు తీసుకొని వాళ్ళపై చట్టరీత్యా కేసులు నమోదు చేసి దారిని లోడేసి కూసాలు నాటేసి పోయే వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తున్న వాళ్ళపై కేసు నమోదు చేయాలని మీ ద్వారా పత్రికా సమక్షంలో తెలియజేస్తున్నాం. దయచేసి మీరు ఈ పరిస్థితి మీ ద్వారా ఉన్నతాధికారుల వరకు పోయి ఈ సమస్య పరిష్కరిస్తారు పరిష్కరిస్తారనేసి కోరుకుంటున్నాం.
దారి ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది అది?
దారి గత ఇరవై ఐదు సంవత్సరాలుగా బస్సు కూడా వెళ్తా ఉంది. అక్కడ ఎనభై నాలుగు ఎనభై మూడు నుంచి బస్సు శాంక్షన్ ఉంది, బస్సు వెళ్తా ఉంది. గవర్నమెంట్ రూట్ మ్యాప్లో కూడా ఉంది. ఆ రోడ్డుని తవ్వేసి కూసాలు నాటి దురాక్రమణకి వడగడుతూ ఉన్నారు.
నా ఈ రోడ్డు
మేలుమాయి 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 గ్రామానికి చెందిన మూడు కుటుంబాల వ్యక్తులు.
ఈ రోడ్డు విషయంగా ఫస్ట్ ఎవరికి నా కంప్లైంట్ చేసినావు మీరు?
ఇప్పటికీ ఎంఆర్ఓ సార్ కానీ సిఐ సార్ కానీ రోడ్డు వరకు వచ్చి ఇప్పటికీ చాలాసార్లు వచ్చి రిటర్న్ వెళ్ళారు. అక్కడికి ఆ మధ్యలో వచ్చి వంద మీటర్లు మాత్రమే ఇప్పటికి పెండింగ్ ఉండేది. ఇప్పుడు తీరా వచ్చి ఆ రోడ్డే లేకన్నా ఇద్దరు మూడు కుటుంబాలు ఆక్రమించి మధ్యలో కూసాలు నాటేసినారు. ఆ రెండు గ్రామాలకి వెళ్ళేక లేకన్నా
వాళ్ళకి ఏమైనా పట్టా గిట్టా ఏమైనా ఉందా?
వాళ్ళు ఏం చెప్తారనా? వాళ్ళకేమైనా పట్టా ఉందా?
ఈ పక్క వాళ్ళు వచ్చి మాకుంది, ఆ పక్క వాళ్ళు ఉంది మాకుంది అనేసి ఉన్న ఉన్న రూట్ మ్యాప్లో ఉండే రోడ్నే తవ్వేసినారు. తీరా అక్కడ ఏమి చేయలేకన్నా వచ్చి ఇంక మాకు ఇదే పరిస్థితి అనేసి ఇక్కడ వచ్చి తెలియజేస్తున్నాం. ఎనభై మూడు.
ఆ.
ఎనభై ఆరులో బస్సు స్టార్ట్ అయ్యిండేది. ఆ బస్సు నేను రోడ్ కొంచెం ఆ బస్సు నేను రోడ్ని ఇప్పుడు ఆఫ్ చేసినారు.
ఉండు బా, ఉండు బా. ఏ సమయ
మన గవర్నమెంట్ తరఫున ఆర్టీసీ బస్సులు ఎనభై ఆరు నుంచి వస్తామని రోడ్డు నిలేసిండారు. ఈ సైడ్ ఆ సైడ్ కూసాలు నాటిండారు. చెప్పండి, మీరేం అడగండి, మేము దాన్ని సమాధానం చెప్తాము.
చెప్పు.
సార్ మాది కొత్తూరు గ్రామం సార్, gangavaram మండలము, మేల్మై పంచాయతీ. కొత్తూరు గ్రామంలో గుండ్లపల్లి గ్రామానికి రెండు ఊర్లకి రోడ్డు సమస్య, కూసాలు పూర్తి బ్లాక్ చేసేయన్నారు. మొన్న కొత్తూరు గ్రామంలో ఒక ముసలామె చనిపోయింటే ఆ ముసలామె నేర్చిపోయే కూడా ఇబ్బంది కలిగి అంబులెన్స్లో తీసుకెళ్ళేకి చాలా ఇబ్బంది అయిపోయింది. మళ్ళీ మా ఊర్లోనే కొత్తూరు గ్రామంలో సమస్య జరిగి అంబులెన్స్ వచ్చే కూడా హాస్పిటల్కి చాలా ఇబ్బందులు కలిగి చేన్లింటికి వచ్చినాం సార్. మధ్యలో పోయినాం. ఆ కూతలు నాటిండేది కాకుండా మాండ్లు కూడా దోచేయన్నారు, టెంకాయ మాండ్లు గన ఆ చిన్న దారి ఉండేది కూడా బ్లాక్ చేసేయన్నారు. అది పరిష్కారం మాకు కావాలి సార్. మీ దృష్టికి తీసుకొచ్చినాము, మీరు మాకు న్యాయం చేయాల
ఈ దారి ఎన్ని ఊర్లకు సమస్య వస్తా ఉందా?
సార్. రెండు ఊర్లకి సార్, కొత్తూరు గ్రామము, గుండ్లపల్లి గ్రామానికి, ఆ మూడు కుటుంబాలు సార్ అక్కడ బ్లాక్ చేయండి.
ఎన్ని కు- ఆ. ఎన్ని కుటుంబాలు ఉంటాయా? మీరు మీరు వాళ్ళు కాకుండా
మాకే తొంభై ఇండ్లు మా ఊర్లో కొత్తూరు గ్రామంలో ఉన్నాయి. గుండ్లపల్లి అంతా రెండు వందల ఇండ్లకు పైగా ఉన్నాయి సార్.
రోడ్డు వేసి బస్సు వచ్చింది, ఆర్టీసీ బస్సు. కరెక్ట్గా ఇరవై సంవత్సరాలు బస్సు వచ్చింది. అప్పుడు లేని పట్టాలు ఇప్పుడు ఎట్ల నుంచి వస్తాయి? వాళ్ళు ఎందుకు ఆ మాదిరి నిలేసి రెండు రెండు ఇద్దరు కూడా నడి మీదలో ఈ పక్క ఆ పక్క కూసాలు బ్యాన్ చేసినారు. కొత్తూరుకి మా ఊరికి రోడ్డే లేదు. ఈ రోజు చూడన్న పరిస్థితి, మేము పోయే పనే లేదు. స్కూల్ బండ్లు వచ్చే పనిలే, పాల బండ్లు వచ్చే పనిలే, ఎవరు కానీ వచ్చే పనిలే. ఒక మనిషి ఆగకపోతే అంబులెన్స్ వచ్చే పని లేదు. వాడు ఆడే సాయిల్ సంధ్య. ఈ మాదిరి ఉంది సార్ మా పరిస్థితి. అధికారులా ఎంఆర్ఓ వాళ్ళు ఎవరూ పట్టించుకోలేదు. వాళ్ళు వచ్చేది పోయేది, వచ్చిమే పోతుమే, ఇదే పరిస్థితి సార్. మాకు మాకు న్యాయం జరగలేదు. ఇదే మాట మాత్రం రెండు ఊర్లకే ఏమాత్రం న్యాయం జరగల. మూడేళ్ళ నుంచి మరి కాడిస్తున్నారు సార్ మమ్మల్ని. దానికి దోవ లేదు. మధ్య పట్టా అంటారు. ఎనభై ఇరవై ఏళ్ళు బస్సు పోయినప్పుడు లేదు సార్ పట్టా. ఈ రోజు ఎట్లా వచ్చేస్తుంది దానికి పట్టా? అప్పుడే నిలయచ్చు కదా పట్టా ఉంది. ఇరవై సంవత్సరాలు అయింది బస్సు ఓపెన్ చేసి.
ఈరోజు మాది పట్టా అంటే అయితే సార్ మ్యాప్లో కూడా రోడ్డు ఉంది. మాకు ఎవరు న్యాయం చేయలేదు, అధికారులు కూడా న్యాయం చేయలేదు. ఇదే పరిస్థితిలో ఉన్నాం మేము, అవస్థలు పడతా ఉన్నాం. గబామని ఎవరైనా అవుతే అంబులెన్స్ వచ్చాకలేదు, స్కూల్ బండ్లు, పిల్లలు చదువులు లేదు, ఏమన్నా ఎమర్జెన్సీ అయితే ఎవరు పోయకలేదు. పరిస్థితి ఆ మాదిరి ఉంది. దాన్ని మీరే ఆలోచన చేయండి అధికారులు.
ఇంకొక విషయము, గుండ్లపల్లి గ్రామంలో రైతులకు కూడా చాలా సమస్య ఉన్నది సార్. ఇరవై లక్షల దాకా పెట్టుబడి పెట్టి ఈ రోజు మార్కెట్కి వద్దామంటే దావ లేకుండా చేస్తే మేము ఏదామంటే బాక్సులు తోలుకోవాలా?
దోవ లేకుండా పోతా ఉంది.
ఎవరు మాకు పరిష్కారం చేసేది? గవర్నమెంట్ చెప్తే గవర్నమెంట్ పట్టించుకోవడం లేదు. ఊర్లో పెద్ద మనుషులు చెప్తే పెద్ద మనుషులు వచ్చి ఎంఆర్ఓలకి విఆర్ఓలకి వాళ్ళకి చెప్తే వాళ్ళు పట్టించుకోవడం లేదు.
ఎంఆర్ఓ ఎండిఓ వస్తారు, వాళ్ళు పట్టి
కలెక్టర్ చెప్తే కలెక్టర్ పట్టించుకోవడం లేదు. లక్ష లక్షలు పెట్టుబడి పెట్టి కనీసం మార్కెట్కి తీసుకోపోదామంటే కూడా మాకు ఈ విధంగా దావ లేకుండా చేస్తే మేము ఎవరికి మా సమస్య ఎవరు పరిష్కరిస్తారు? ఎవరి దగ్గర మేము చెప్పుకోవాలా? దయచేసి దీనికి ఏదన్నా పరిష్కారం
మీరే సార్ దానికి సమాధానం మీరే చేయాలి సార్.
కల్పించాలని కోరుకుంటున్నాం.
పరిస్థితి.
సరే, ఓకే.
అందరికీ నమస్కారం. గంగవరం మండలంలో మేల్మయ గ్రామంలో అన్నమ అన్నాదమ్ముల మధ్య సమస్యలో ఈ రోడ్డుకి అడ్డంగా కోసాలు నాటడము, కొన్ని కొన్ని పరిష్కారాలు కాకపోవడంతో చాలా రోజుల నుంచి ఈ రోడ్డు వేయలేకపోతా ఉన్నారు. ఈ రోజు కూడా కోసాలు నాటడంతో వాళ్ళిద్దరికీ నచ్చజెప్పి రెవెన్యూ వాళ్ళ సహకారంతో ఆ కోసాలు తీపిచ్చి వీలైనంత తొందరలో ఈ తార్ రోడ్డు వేయించడం జరుగుతుంది రెవెన్యూ వారి సహకారంతో.
ధన్యవాదాలు.